హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను ఏడు శనివారాల వ్రతంలో మూడో వారం అయితే కంప్లీట్ చేసుకున్నాను అండి. మీరు ఇక్కడ చూస్తుంది నేను నైట్ వేసానండి. ఇది కంప్లీట్ అయ్యేసరికి 12 అయిందనమాట నైట్. శంకుచక్ర నామాలు స్వామివారికి పూజకి బ్యాక్ డ్రాప్ చేద్దామని అలా వేసాను అనమాట. ఈరోజు ఉదయం అయితే ప్రశాంతంగా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. మీరు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా, పూజ గురించి చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. మీ డౌట్స్ అన్ని ప్రతి ఒక్క డౌట్కి కూడా నేనైతే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తానండి. నేనైతే ఈరోజు ఉదయం పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి కోవులకి అయితే వెళ్ళానండి. ఎక్కువగా ఎవరైతే డౌట్స్ అడుగుతున్నారో అవన్నీ కూడా నేను గుడిలో ఉన్న పంతులు గారిని అయితే అడిగాను. అవన్నిటికీ తప్పకుండా ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అన్నీ క్లారిఫై అయిపోతాయి అనమాట. ఫుల్ వీడియో నేను సోమవారం పోస్ట్ చేస్తాను. చాలామంది ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి, ఈ నెలలో మంచిది కాదంటున్నారు, ఈ నెలలో స్టార్ట్ చేసుకోవచ్చని. తప్పకుండా స్టార్ట్ చేసుకోండి. మార్గశిర మాసం స్వామికి ఇష్టమైన మాసం. పంతులు గారు మరీ మరీ చెప్పారు స్టార్ట్ చేసుకోవచ్చమ్మా అనేసి. ఏవైనా పెళ్ళిళ్ళు అవి చేసుకోరు తప్ప ఇలాంటి వాటికి తప్పులేదు. ఈ నెలలో స్టార్ట్ చేస్తే ఇంకా మంచిది అని చెప్పారు. ఎవరైనా చేయాలనుకుంటే ఎలాంటి డౌట్ లేకుండా ఈ నెలలో అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఈవినింగ్ కూడా పిండి దీపాలు పెట్టాలా అంటున్నారు. ఈవినింగ్ పిండి దీపాలు పెట్టాల్సిన అవసరం లేదండి. మనం పెట్టిన పిండి దీపాలని తీసేసి అవి గోమాతకి పెట్టేయండి. తర్వాత విఘ్నేశ్వరుడి దగ్గర ఒక దీపం, మామూలు ప్రమిదల్లో ఒక 2 దీపాలు వెలిగించుకొని మీకు కలిగిన నైవేద్యం పండుగని ఏదైనా పెట్టుకొని మీకు వచ్చినవి గోవిందనామాలు కానీ ఏవైనా చదువుకొని స్వామివారికి హారతి ఇచ్చేసి పీఠం అయితే కదిపేయండి. షార్ట్ వీడియోలో అన్నీ చెప్పలేను కదండి, నేను ఎలా చేసుకున్నాను, పంతులు గారు చెప్పినవి అన్నీ కలిపి మీకున్న డౌట్స్ అన్నీ కలిపి ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సోమవారం అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఓం నమో వెంకటేశాయ.